అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో మహిళలకు పదిహేను వందలు ఏదైతే ఉందో అది మొదటి లిస్ట్ రావడం జరిగిందండి. ఆ వివరాలు ఏంటో వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియోని లైక్ చేయట్లేదు, ప్లీజ్ లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తే యూట్యూబ్ ఓపెన్ చేసినప్పుడు నా వీడియోస్ కనబడతాయి. అవి చూసి మీరు పథకాలకు అప్లై చేసుకోవచ్చు. జస్ట్ టూ మినిట్స్ ఉంటుంది. మీరు చాలా వీడియోలు ఎక్కువసేపు చూస్తారు కదా, టూ మినిట్స్ నా వీడియోస్ చూడండి. ఓకే, చూడండి, ఆడబిడ్డ నిధి ప్రతి నెల మహిళలకు పదిహేను వందలు ఏదైతే ఉందో ఆ పథకం మనకి డిసెంబర్లో అయితే ప్రారంభించబోతున్నారు. ఆదో ఆరో తేదీన లేదా పదో తేదీన లేదా తొమ్మిదో తేదీన ఒక క్యాబినెట్ మీటింగ్ కంపల్సరీగా జరుగుతుంది. డేట్ ఇంకా ఫిక్స్ అవ్వలేదు, జరుగుతుంది. ఈసారి జరిగే క్యాబినెట్ మీటింగ్లో మహిళలకు ఉచిత బస్సా లేకపోతే ఆడబిడ్డ మీద తల్లికి వందనమా, ఈ మూడిట్లో ఏదోటి అనౌన్స్మెంట్ డిసెంబర్లో వస్తుంది. ఉచిత బస్సు అనేది కంపల్సరీ, అది మహిళలకి. ఆడబిడ్డ నిధి కూడా అనేది వస్తుందని చాలామంది అయితే ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే ప్రభుత్వం మీద దుమ్మెత్తి పోవటం జరుగుతుంది. వచ్చి ఇన్ని నెలలు అవుతుంది, మీరు ఏ పథకాలు ఇస్తున్నారు? అయితే మనకి ఈ యొక్క ఏదైతే పథకం ఉందో దాన్ని డిసెంబర్లో కంపల్సరీగా నూతన సంవత్సరం కనుక ఇస్తారు. అలాగే మనకి సంక్రాంతి కానుకలు కూడా వస్తాయి. అయితే మొదటి లిస్ట్ ఏంటంటే ఎవరైతే ఈ చదువుకున్న పిల్లలు తీసేసి మిగిలిన ఎవరైతే యాభై తొమ్మిది సంవత్సరాల వయసు ఉన్న వాళ్ళు ఉన్నారో వాళ్ళ లిస్ట్ మనకి రావడం జరుగుతుంది గ్రామ పంచాయతీ సచివాలయానికి. సో వాళ్ళు మీ ఇంటికి రావటం, మీ యొక్క వయసు, మీరు ఎంతవరకు చదువుకున్నారో, ఆల్రెడీ డ్వాక్రా గ్రూప్ యానిమేటర్లు కూడా ఈ డేటాని కలెక్ట్ చేస్తున్నారు. మీ దగ్గర ఆల్రెడీ మీ హస్బెండ్, మీ వైఫ్ వాళ్ళు ఎంత చదువుకున్నారు, ఏం చేస్తున్నారు ప్రస్తుతానికి, వాళ్ళ క్యాస్ట్ ఏంటి, వాళ్ళ ఇన్కమ్ ఎంత, వాళ్ళు ఖాళీగానే ఉన్నారా, మీరు రోజువారీ కూలియా, రైతు కూలియా, ఏదైనా వ్యాపారం చేస్తున్నారా, కూరగాయల వ్యాపారం పెట్టుకున్నారా, ఇలాంటివన్నీ కూడా డ్వాక్రా యానిమేటర్లు ఆల్రెడీ ఈ డేటాను సేకరించి జిరాక్స్లు తీసుకుంటున్నారు. ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉన్నారు, ఇవన్నీ కూడా. సో ఈ మొదటి లిస్ట్ ఏంటంటే ఎవరైతే ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ ఇవి ఉంటాయో విద్యార్థులు డిగ్రీ వరకు పీజీ వరకు చదువుకుంటారో ఈ లిస్టు తొలగించేసి ఎవరైతే ఈ ఏజ్ గ్యాప్ నుంచి యాభై తొమ్మిది ఏజ్ వరకు ఉంటారో ఈ లిస్ట్ ఒకసారి తయారు చేయడం జరుగుతుంది. అది సచివాలయంకి వస్తుంది. తర్వాత ఇంటింటికి సర్వే చేస్తారు. డిసెంబర్ ఒకటో తేదీ నుంచి మనకి సర్వే చేసిన తర్వాత ఎంతమంది మహిళలు ఉన్నారో అది డేటా వచ్చేస్తుంది. తర్వాత మనకి ఆ పథకాన్ని అమలు ఏ తేదీ నుంచి ఎక్కడెక్కడ ఏ బ్యాంక్ అకౌంట్లకి వేస్తారా, ఇంటికి వచ్చేస్తారా పెన్షన్ లాగా, ఇవన్నీ వివరాలు అయితే తెలుస్తాయి. సో మరలా వీడియో చేస్తాను నేను, దయచేసి రెగ్యులర్గా చూడండి. ఎందుకంటే డిసెంబర్లో పథకాలు, జనవరిలో పథకాలు వస్తాయి. ఎప్పుడు కూడా ఏ వీడియో కూడా మిస్ అవ్వకండి. ఓకే, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you.